ఆ అమ్మాయి మున్సిపల్ ఆఫీస్లో వర్క్ చేస్తుంది. ఇంకా మీరు పరిచయం చేసుకోండి.
నా పేరు ఉషా.
ఏమి జేబీబీ జేబీబీ తరపున కానీ మీరు
మీ అందరూ బహుశా మీ అందరూ ఒకరికొకరు తెలుసు అనుకుంటా, మేమే కొత్త వాళ్ళం.
అమ్మా చాలా సంతోషం.
కానీ వీళ్ళందరూ మీకు పరిచయం.
నేను గమనించలేదు అసలు మీరు వచ్చింది.
రాజీ రాజీ ఒక నిమిషం ముందు మీరు పరిచయం చేసుకోండి.
చూసిర్లే అమ్మను.
తను సునంద్ అని టీచర్, ఎద్దుల వెంకట సుబ్బమ్మ.
బాగుందికా?
దారుణ.
మినిట్స్ టైం ఇవ్వండి నేను మాట్లాడడానికి.
కోడలు కాదు.
పోతే మేము పోతే కొంచెం సీట్లు కలిసి వస్తాయి. ఫ్రెండ్స్ ఒక నిమిషము. అక్క.
వచ్చిన వాళ్ళే మనలలో అంత ఇంత అభిప్రాయ భేదాలున్నా అవి ఎలాంటి సంబంధము లేదు. ఇవి బయటికంటూ వచ్చిన ఆడాలంటే వాళ్ళ మైండ్లో ఒక సర్వీస్ మీద ఇంట్రెస్ట్ ఉంటేనే వచ్చింటారు. అదొక్కటి గుర్తు పెట్టుకోండి.
క్లబ్లో ఉండేదాన్ని, ఇప్పుడు వద్దనుకుంటాను మా ఏజ్ రీత్యా.
ఎందుకంటే సీనియర్స్ అభిప్రాయాలు చాలా విలువైన, వాళ్ళకి చాలా అనుభవం ఉంటుంది.
వాళ్ళు
నా పేరు మాధవి, ఐశ్వర్య బొటిక్.
మాధవి ఐశ్వర్య.
నేను ఇన్నర్ వీల్ సభ్యురాలిని.
మీరు చెప్పొచ్చు కదా.
లీలా అట్లే కూర్చొని.
వరలక్ష్మి.
నా పేరు లీలా కుమారి, నేను ఇన్నర్ వీల్ మెంబర్స్.
పాత పాస్ట్ ప్రెసిడెంట్.
మొదలైన ఉండేది.
నా పేరు రాజలక్ష్మి.
రాజ్యలక్ష్మి.
ప్రెసిడెంట్.
నా పేరు మహాలక్ష్మి, ఇన్నర్ వీల్లో మెంబర్ని.
నా పేరు Manishaina, Inner Wheel club past president. ప్రస్తుతం స్నేహశ్రీ వాలంటీర్ ఆర్గనైజేషన్ ద్వారా అక్కడ ప్రెసిడెంట్గా ఉన్నాను. దాని ద్వారా కూడా సేవ చేస్తాను. మా హస్బెండ్ పేరు డాక్టర్ శేషశైల.
చెవి ముక్కు గొంతు డాక్టర్.
<laughs>
అర్థం అవ్వాలి కదా అందరికీ.
రెహనాను.
జమాత్ ఇస్లామీ హింద్ జిల్లా అధ్యక్షురాలిని నేను. నా పేరు రిహానా పర్వీజ్, సోషల్ వర్కర్ని కూడా.
నా పేరు హసీనా బేగం, ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షురాలిని, జమాత్ ఇస్లామీ హింద్ మహిళా విభాగంలో హౌస్ వైఫ్.
పద్మ నీదే.
నా పేరు పద్మ, నేను చైతన్య మహిళా సంఘం కన్వీనర్ని. నేను మున్సిపల్ ఆఫీస్లో ఆపరేటర్గా, కాంట్రాక్ట్ వర్కర్గా జాబ్ చేస్తాను. ఇప్పుడు నాకు ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే, మీ అందరూ కూడా అంటే జనరల్గా ప్రతి వంటకత్తే ఒక రాజకీయవేత్త కావాలనేది ఒక నానుడి కూడా ఉంది. అంటే ఎంతసేపు మనము అంటే ఇంటికి ఇంట్లోనే ఉంటూ ఎక్కువ శాతం ఫ్యామిలీకి కేటాయించకుండా మనకంటూ మనకు ఒక గంట సేపైనా సమాజంలో మార్పు తీసుకురావడం కోసం మీరు ఆలోచించడం, ఇట్లా ఇది పెట్టుకొని నడిపించడం అనేది చాలా సంతోషకరమైన విషయంగా నేను భావించాను.
అలాగే కొనసాగుదామని అలా మీ ఆలోచనతో పాటు మా ఆలోచన కూడా కలిపి అంటే ఈ మధ్య కాలంలో చాలా జరుగుతూ ఉన్నాయి. అంటే ఈ మాత్రం కూడా రానియకుండా అంటే మీ మీ జనరేషన్ వాళ్ళు ఈరోజు ధైర్యంగా ఇక్కడికి వచ్చేసి ఒక మీటింగ్లో పాల్గొని మాట్లాడగలుగుతున్నారు. కానీ
ప్రెసిడెంట్ని, అలాగే జన విజ్ఞాన వేదిక డిస్టిక్ కన్వీనర్గా ఉన్నాను. జేఏసీలో కూడా మెంబర్గా ఉన్నాను.
జన విజ్ఞాన వేదికనా? జై
నో నో అది కాదు.
అందులో ఇది ఒక భాగస్వామి ప్రెసిడెంట్ పెట్టుకోవడం కూడా చాలా బాగుంది.
మీది ఫుల్ ఫామ్.
సెక్రటరీ
బాగా ఫాస్ట్ గా పరిగెత్తించండి వీళ్ళందరినీ.
మేమే లాక్కుతున్నాం లేదా?
సునంద తీసుకో పాడి. సునంద నువ్వు ఇంటర్వ్యూ కానీ
సునంద కానీ
తీస్తా అంది.
డిస్ట్రిబ్యూషన్ కావాలమ్మా పాంప్లెట్స్ అని.
అవునులే, అందరు వినాలి కదా. పద్మ
మాట్లాడుతూ ఉండండి.
Good evening to all మా. ఎందుకంటే ఈరోజు సడన్ గా వచ్చినప్పటికీ ఒక రకమైన సర్ప్రైజ్ వచ్చింది. ఎందుకంటే యాక్చువల్గా ఎప్పుడు మా రొటీన్ మెంబర్స్ మా వాళ్ళంతా ఉంటారు, కొత్త కొత్త వాళ్ళందరూ వచ్చారని ఒకంత షాక్ గురయ్యాము. ముఖ్యంగా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్, ఎందుకంటే మరి యాజ్ ఏ టీచర్ గా నాకు కొంచెం నాకు ఎప్పుడైనా సరే ప్రీ నాలెడ్జ్ అనేది అవసరం. ఎందుకంటే ఒక లెసన్ చెప్పాలంటే ముందు చాలా స్టడీ అయిపోతాము. ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టి నాలుగు ఆరు సంస్థలు వచ్చినప్పటికల్లా కొద్ది కొద్దిగా ఓ అంతా కలిసి ఈ joint action committee women's organisation ద్వారా మనం సర్వీస్ చేయబోతున్నామనే దానికోసం ఏమో కలిపింది అన్న ఒక సొంత ఐడియా వచ్చేసింది, అంతే తప్ప ఇంకా నాలెడ్జ్ రాలేదు. అందరూ ఎందుకు కలిసాం ఏమనేది. నేనైతే నా పేరు సునంద. నేను actually first of all I'm teacher. నేను హై స్కూల్లో ఇంగ్లీష్ టీచ్ చేస్తాను. దాని తర్వాత నేను ఈ inner wheel members once upon a time nearly ఒక twelve to fif twelve to thirteen years back వీళ్ళు చేసే ఒక సోషల్ సర్వీస్ దీన్ని నేను చూసి నేను ఇంప్రెస్ అయిపోయి నేను నేనుగా పోయి ఇన్నర్ వీల్ ఇదే క్లబ్లో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఆ ఇన్నర్ వీల్ సంస్థ సర్వీసెస్ అందులోకి అందరికీ ప్రమోషన్స్, అమ్మమ్మలు నానమ్మలు అంతా అయ్యి అది ఒక పక్కన జరుగుతూ ఉన్నా కూడా కొంచెం కార్యకలాపాలు కొద్దిగా వెనకకు అటు పడినా కూడా దానికంటే కూడా మంచి ఫ్రెండ్లీ క్యారెక్టర్స్తో ముందుకు పోతా ఉంది ఇది. దాంట్లోనే చాలా అంటే డిఫరెంట్ క్రీడ్స్, అంటే డిఫరెంట్ క్యాస్ట్, అన్ని రకరకాలైన డిఫరెంట్ స్టేటస్ ఇవంతా ఉన్నా కూడా అవంతా ఏమీ కాదు, పక్కన పెట్టండి. First first as a human being, as a ladies, as a friend మనం ఒక సంస్థగా నడుపుతామన్న ఈ ఫ్రెండ్స్ యొక్క ఆలోచన దృక్పథం వచ్చి కొనసాగుతుంది. దీంతో పాటు మా అమ్మ కూడా నేను యాడ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆమె కూడా ఇన్నర్ వీల్ మెంబరుగా ఉంటేనే బాగుంటుంది అన్న ఉద్దేశంతో జరిగింది. కొన్ని సిచ్యుయేషన్స్ వల్ల ఈ మధ్య కొద్దిగా వెనుకకు పడ్డారు కాబట్టి ఈ- ఇలా హ్యాపీగా పోయే ఈ సంస్థలో నేను కూడా ఒక పార్ట్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇలాంటి ఫ్రెండ్లీ సర్వీసెస్, ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో ముందుకెళ్ళడం అనేది సమాజ రీత్యా కానీ మన ఆడవాళ్ళ గారైతే చాలా బాగుంటుంది. ఇవి మనం మన ఫ్యామిలీస్లో కూడా ఇంపోజ్ చేసేసి అలాగే మన పిల్లల పైన కూడా ఆ పెంపకాన్ని రానిచేసి ఇలా ఇప్పుడు మా మా పిల్లలందరూ ఫ్రెండ్సే.
మా పిల్లలు ఇప్పుడు ఆ- ఆ లక్ష్మీ పిల్లలు, మా భారతీ పిల్లలు, మా మా ఉషా పిల్లలు అంటే వాళ్ళు ఫ్రెండ్స్ కాకుండా మా కొడుకులతో సమానంగా వాళ్ళు ఈ మధ్య మధ్య డెలివరీ అయి చూసి మా- చూస్తున్నాం కాబట్టి అందరూ అమ్మమ్మ, ఆ, అత్త అని పిలవడం అంతా చాలా ఇలాంటి ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో ఇంకా అన్ని సంస్థలు కలిపితే ఎంత ముందుకు వెళ్తామన్నది ఏం, చాలా హోప్ఫుల్గా ఉంటుంది మన లేడీస్ లేడీ పరంగా ఆలోచిస్తే. అదండి నా గురించి చెప్పడం అనేది. మొత్తం మీద మీరు ఈరోజు ఈ నాలుగు సంస్థల హెడ్స్ అండ్ అందరికి కలిసి మంచి ఐడియా ఇస్తారని అనుకుంటున్నాను నేను.
నా పేరు లక్ష్మీదేవి, రాయలసీమ మహిళా సంఘ కార్యదర్శిని. ఆ, మాకు సుజరా గ్రాఫిక్స్ అని ఒక ప్రెస్ కూడా ఉంది, ఒక పెళ్లి పత్రికల షాప్ కూడా ఉంది, ఈజీ కార్స్ అని, నందిని క్లాత్ మార్కెట్లో. నేను లేడీస్ మహిళా సమస్యలకు బయటకు పోతుంటా. ఏదైనా వచ్చి వస్తే నా సమస్యలు ఏదైనా చెప్తే నేను బయట పోయి చేస్తూ ఉంటా.
శృతి, అది క్లిప్ కట్ చేయి. చెప్పేసి లక్ష్మి.
హౌస్ వైఫ్ని.
నా పేరు అనురాధ, ఇన్నర్
అంతేనా? చెప్పేసి అందుకే అంతే. నేను ఎక్కువ ఏం లేమ్మా.
చెప్పక్క.
నేను Proddatur municipal councillor four times, Inner Wheel మెంబర్గా ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాను మెంబర్గా. నాకు సర్వీస్ నచ్చే కూడా ఇరవై సంవత్సరాల నుంచి మా ఫ్రెండ్స్తో సన్నిహితంగా ఉంటూ నా సేవలు కూడా వాళ్ళకు ఉపయోగిస్తున్నా, వాళ్ళు కూడా నా సేవలు ఉపయోగించుకుంటున్నారు.
మేము కూడా
ఇది ఇన్నర్ వీల్.
పేరు పేరు ఆ.
సారీ, నా పేరు గర్సపాటి లక్ష్మీదేవి, మున్సిపల్ కౌన్సిలర్. నేను ఇన్నర్వీల్ మెంబర్. చాలా
అండ్ ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నాను.
చెప్పలేదే.
ఇన్నర్ వీల్
వరలక్ష్మి చెప్పలేదు. ఒక నిమిషం పాప. వరలక్ష్మి ఒకటి.
వరలక్ష్మి ఒకటి అయిపోతే
వరలక్ష్మి.
నువ్వు చెప్పలే లక్ష్మి?
నేను చెప్తా.
నాకు చెప్పమ్మా.
చెప్పలేదు. ఆ పిల్ల చె- కొన్న లక్ష్మి చెప్పింది.
అందరిది అయిపోయింది.
ఫస్ట్ అమ్మాయి.
నా పేరు వరలక్ష్మి, నేను డిగ్రీ కాలేజ్లో లెక్చరర్గా పనిచేస్తున్నాను. ఆ, బయోటెక్నాలజీ వాళ్ళకి టీచ్ చేస్తాను. ఆ, ఇంగ్లీ- ఇంగ్లీష్ కూడా ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ కూడా చేశాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కూడా ఇంగ్లీష్ చెప్తాను నేను. రెండు కాలేజెస్లో, సాధన కాలేజ్లో, ఆర్టీడీ కాలేజ్లో పనిచేస్తున్నాను. ఆ, ఇంకా నా హాబీ అంటే ఒక రకంగా వృత్తితో సమానం, ప్రవృత్తి కూడా కాదు, అంతకన్నా ఎక్కువ కూడా నేను రచయితని. ఆ, విప్లవ రచయితల సంఘంలో మెంబర్గా పనిచేస్తున్నాను, ఎగ్జిక్యూటివ్ మెంబర్గా పనిచేస్తున్నాను.
ఓకే.
నా పేరు ప్రీతి, నేను ఇన్నర్ వీల్ సెక్రటరీగా జాయిన్ అయినాను.
అండ్ బిస్కెట్ ఫ్యాక్టరీ.
అది మాకు యాక్చువల్లీ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, దాని మేనేజింగ్కి వెళ్తూ ఉంటాను.
Very good.
మాజీ కౌన్సిలర్, నా పేరు కొండా లక్ష్మీదేవి, మాజీ కౌన్సిలర్ కూడా వర్క్ చేస్తున్నాను.
పిలుచుకొని పోతారా?
తర్వాత ఇన్నర్ వీల్ మెంబర్గా ఉన్నాను. నేను లేడీస్కి అంతా సర్వీస్ చేస్తూ ఉంటాను.
చూసొద్దాం.
పార్లర్ పెట్టి నా దగ్గర స్టాఫ్ కూడా ఒక ఫైవ్ మెంబర్స్ ఉంటారు. వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటాను, సర్వీస్ చేస్తూ ఉంటాము.
లేడీస్కి ఉపాధి కల్పిస్తున్నావు, that's great thing.
అంతే, ఉపాధి కల్పిస్తూ ఉంటాను.
భారతక్క దగ్గర అందరి నెంబర్లు ఉన్నాయి.
గవర్నమెంట్ స్కూళ్ళలో, మున్సిపల్ స్కూల్స్లో చాలా మంది పేదవాళ్ళు ఉంటారు. అది ఉపాధిగా అవుతుంది నైన్త్ టెన్త్ వాళ్ళకి. అట్లా నేర్పించి మిషన్స్ కూడా ఇప్పిస్తే ఇప్పుడు మీ ఏజ్ అంటే ఒక థర్టీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు వచ్చి చెప్తూ ఉంటారు, మేడం అప్పుడు మీరు మిషన్ నేర్పించారు కదా, ఇప్పుడు నా ఉపాధి.
తింటున్నాం. ప్రతి ఒక్క పనిలో కూడా సంఘ సేవా కార్యక్రమాలు చేస్తాము. ఎవరైనా వీడియోస్ ఉంటారు, వాళ్ళకి ఇంట్లో జరగదు, ఇంకా వాళ్ళ కోసం ఏమైనా
అంటే ఫ్యామిలీయే దగ్గరికి పోయి ముట్టుకొని పరిస్థితి ఒకటి ఉంటే వాళ్ళు వాలంటరీగా వెళ్ళి ఈ ఈ మొత్తం సర్వీస్ చేశారు.
ముట్టుకొని ఇవ్వరు కానీ.
ఇదండి నా ఫ్రెండ్ ఇన్నర్వీల్ ప్రెసిడెంట్ భారతి ఇంటికి రమ్మని పిలిచి ఈ చిన్న మీటింగ్ ఉంది తప్పకుండా రమ్మని చెప్తే నేను నేను మా అమ్మని తీసుకుని వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా డిఫరెంట్ సంఘాల ప్రతినిధులు చూసి చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆడవాళ్ళంటేనే సొసైటీ చిన్నతనంగా చూసే ఈ రోజుల్లో కొన్ని సంస్థలు నడుపుతూ దాని ద్వారా ముఖ్యంగా మహిళలకు ఉపాధి కల్పిస్తూ మహిళలకి భరోసాని ఇచ్చి జీవితం పైన ప్రతి కష్టాల నష్టాలలో కూడా సమస్యలను ఎదుర్కొనే నైపుణ్యము చూపుతూ ఉన్న కొన్ని మహిళా సంఘాలను చూస్తే నాకు చాలా చాలా గర్వకారణం కూడా అనిపించిందండి. ఇక్కడ చూడండి, పద్మ చైతన్య మహిళా సమైక్య అధ్యక్షురాలు అనుకుంటానండి. ఆమె ఈ మహిళా మార్గం అనే పత్రికలో కొన్ని ఆర్టికల్స్ రాశారంటే మన వాళ్ళు ఎంత మేధావులుగా ఉన్నారండి. ఇలా ఈరోజు డిఫరెంట్ సంఘాల యొక్క ప్రెసిడెంట్స్ని, సంఘాల ప్రతినిధులను కలిసిన తర్వాత మనసు చాలా చాలా ఆనందంతో నిండిపోయిందండి. అందరూ వాళ్ళ అభిప్రాయాలను ఎంత ధైర్యంగా వెలిబుచ్చుతున్నారు చూసారు. అందుకే యాజ్ it is నేను ఈ ఏ వీడియో ఏది నాకు తీసి కట్ చేయాలనిపించలేదండి, యాజ్ it is పెట్టాను. చూడండి ఎలా ఉందో మహిళా మనుల సభలు.